Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఈ కార్యక్రమం 7:45 దాకా ఉంటుంది. సోయా చిక్కుడులో విత్తనోత్పత్తి ఈ అంశం గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం.రాజేందర్ రెడ్డితో ముచ్చటుంటది. తర్వాత రైతు అంతరంగం శీర్షికన రాళ్ల భూమిలో రత్నాల సాగు, Gadiguda మండలం అర్జుని రామగూడకు చెందిన సిడాం కప్లుతో ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో ఆకాశం పూర్తిగా మేఘావృతమై ఉండి జిల్లా అంతటా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 26 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 16 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
16 అణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
కిసాన్ వాణి కార్యక్రమం 7:45 దాకా ఉంటుంది. చాలామంది రైతులు సోయా చిక్కుడును సాగు చేస్తున్నారు. అయితే దీంట్లో విత్తనోత్పత్తి కోసం కూడా సాగు చేసుకున్నట్లయితే వచ్చే సీజన్ కల్లా విత్తనాలు కొనాల్సిన అవసరం పెద్దగా ఉండదు. అందుకోసం ముందు జాగ్రత్తగా పాటించాల్సినటువంటి అవసరం చాలా ఉన్నది. ముందు జాగ్రత్తగా ఇప్పుడు మొలిసినటువంటి ఈ సోయా చిక్కుడులో బెరుకులను తొలగించేలా, బెరుకులు ఎట్టి పరిస్థితుల్లో ఉంచకుండా చూసుకోవాలా. సరైనటువంటి సమయానికి ఎరువులు అలాగే పిచికారి లాంటివి చేస్తున్నట్లయితే సోయా ఆరోగ్యంగా పెరగడమే కాకుండా వచ్చే ఖరీఫ్ కల్లా విత్తనాలుగా వాడుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సోయా చిక్కుడులో విత్తనోత్పత్తి ఈ అంశం గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం.రాజేందర్ రెడ్డితో వరలక్ష్మి పెట్టిన ముచ్చటిందాం.
నమస్కారం డాక్టర్ రాజేందర్ రెడ్డి గారు.
నమస్కారం అండి.
మరి ప్రస్తుత సీజన్లో మన జిల్లాలో ఎంత విస్తీర్ణంలో సోయా సాగు చేస్తున్నారు? పంట ఏ దశలో ఉంది ప్రస్తుతం?
మన adilabad జిల్లాలో చూసుకున్నట్లయితే గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం అనేది సోయా చిక్కుడు యొక్క విస్తీర్ణం అనేది తగ్గడం జరిగింది. గత సంవత్సరం సుమారుగా 90,000 ఎకరాలలో సాగు చేయడం జరిగింది. ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే సుమారుగా 72,000 ఎకరాలలో సాగు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం సోయా చిక్కుడు చూసుకున్నట్లయితే శాఖీయ దశలో ఉండడం జరిగింది.
సోయా చిక్కుడు విత్తనోత్పత్తిలా మనం ప్రస్తుత దశలో ఏ అంశాలను దృష్టిలో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది?
సోయా చిక్కుడు విషయానికి కానీ ఏ పంటలో వచ్చినా కూడా మనకు అధిక దిగుబడితో పాటు నాణ్యమైన విత్తనాన్ని పొందాలంటే ప్రస్తుతం మనము ఎరువుల యాజమాన్యము, కలుపు నివారణ మరియు ప్రస్తుతం ఆశించేటువంటి చీడపీడల నుంచి కాపాడడం పంటను, అదేవిధంగా మనం బెరుకులను ఏరువేసేటువంటి అంశాలపైన ప్రధానంగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది.
బాగుంటుంది.
దానితో పాటు మనకు విత్తనోత్పత్తి చేస్తున్నాం కాబట్టి ఎప్పుడైతే బెట్ట పరిస్థితులు ఏర్పడతాయో, ఒకవేళ ఏర్పడితే మనకు నీటి యాజమాన్యం పైన కూడా దృష్టి పెట్టాల్సి ఉంటుంది.
బెరుకులను ఏ ఏ దశలో తీసేస్తే మంచిగా ఉంటుంది? ఈ బెరుకుల్ని తీసేటప్పుడు ఏ అంశాలను మనం పరిగణలోకి తీసుకుంటే మంచిగా ఉంటుంది?
మనము బెరుకుల విషయానికి వచ్చేటప్పుడు సోయా చిక్కుడులో మనం బెరుకులు అంటే ప్రస్తుతానికి ముందుగా బెరుకులు అంటే మనకి ఏంటంటే ఒక రకం సాగు చేస్తున్నప్పుడు ఆ రకానికి సంబంధించింది కాకుండా వేరే రకానికి సంబంధించిన మొక్క వచ్చిందనుకోండి, దాన్ని మనం బెరుకుగా పరిగణించడం జరుగుతుంది. దాన్ని ఆఫ్ టైప్స్ అని అంటాం. దాన్ని మనం తీయడం వలన జెనెటిక్ ప్యూరిటీ ఉన్నటువంటి విత్తనం అనేది మనకు ప్రొడక్షన్ చేయడానికి వీలుంటుంది.
వీలుంటుంది.
అయితే ముఖ్యంగా ఏంటంటే బెరుకులను మనం 3 దశలలో వేరువేయాలి. ఒకటి శాఖీయ దశ, రెండవది పూత దశ, మూడవది కోతకు ముందు ఒక 15 రోజుల ముందు మనం బెరుకులను ఏరు వేసుకోవాలి. 3 దశలలో తీయాలి. ఇక శాఖీయ దశలో తీసేటప్పుడు మనం ఏంటంటే మనకు ఆకు యొక్క ఆకారం కానీ కాండం పైన కానీ ఉన్నటువంటి హెయిర్స్ని బట్టి మనము బెరుకులను ఏరివేయాలి. అదేవిధంగా పూత దశ విషయానికి వచ్చేటప్పటికి మనకు పూత అనేది తెలుపు రంగులో ఉందా లేకపోతే ఉదా రంగులో ఉందా అని దాన్ని బేస్ చేసుకొని మనం బెరుకులను ఏరివేయాలి. అదేవిధంగా కోత దశ విషయానికి వచ్చేటప్పటికి మనం కోత కోసేటప్పుడు కాయ పసుపు రంగులో ఉందా లేదా నలుపు రంగులోకి మారుతుందా లేదా బ్రౌన్ కలర్లో ఉందా, కాయలు మరి గింజలు 3 ఉన్నాయా 4 ఉన్నాయా, అదేవిధంగా మరి కాయ మీద బూరు ఉందా లేదా అనే దానిపైన ఆధారపడి మనము బెరుకులను ఏరివేయాలి.
అవి లెక్కిస్తూ చేయాలి.
ఇవన్నీ మనకు తెలియాలంటే మనం సాగు చేస్తున్నటువంటి రకం యొక్క లక్షణాలు అనేటివి మనకు ముందుగా కంపల్సరీ తెలిసి ఉండాలి.
తెలుస్తుంది. ప్రస్తుతం ఈ దశలో సోయా చిక్కుల్లో ఏ ఏ చీడపీడలు వచ్చే అవకాశం ఉంటది?
ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే రైతు స్థాయిలో ముఖ్యంగా ఏంటంటే మనకు కాండమీగ, మరి అదేవిధంగా మనకు ప్రధానంగా తెల్లదోమ ద్వారా వ్యాపించిన పల్లాకు తెగులు యొక్క సమస్య అనేది అధికంగా ఉండడం జరిగింది.
మరి ఈ కాండం ఈగ ఇంకా కాండం తొలుచు పురుగును ఈ దశలలో ఎట్లా మనం అదుపు చేయాలి?
ఇప్పుడు కాండమీగ కానీ కాండం తొలిచి పురుగు నివారణకు మనం ఏంటంటే మనకు ముఖ్యంగా ముందంటే బెట్ట పరిస్థితులు ఉన్నప్పుడు దీని యొక్క ఉధృతి అనేది అధికంగా ఉంటుంది.
హ్మ్.
ఈ రెండు పురుగులు కూడా ఏంటంటే పంట తొలి దశల నుండి గింజ గట్టిపడే వరకు మనకు ఉండడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కాండమీగ మనకు బయట ఏం సిమ్టమ్స్ కనబడవు, పురుగు లోపల ఉండి మనం బయటకు వెళ్ళినప్పుడు మాత్రమే హోల్ కనబడడం జరుగుతుంది. చిన్న దశలో ఆశించినట్లయితే పంటకు ఆ మొక్క యొక్క ఎండిపోవడం అనేది జరుగుతుంది. ఇక ఈ వీటి నివారణకు వచ్చే విషయానికి వచ్చేటప్పటికి మనకు 1.25 మిల్లీలీటర్ల బీటా సైఫ్లోత్రిన్ ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ మిశ్రమాన్ని లేదా మనకు 0.4 మిల్లీలీటర్ల థయోమిథాక్సిన్ ప్లస్ లాంబ్డా సహిత్రిన్ మందును మనము 1 లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసినట్లయితే మన కాండమీగ కానీ కాండం తొలిచి పురుగు కానీ మనము తొలి దశలలో అదుపు చేయడానికి వీలుంటుంది.
హ్మ్. పల్లాకు తెగులు ఒకవేళ ఆశిస్తే దాని నియంత్రణకు ఎట్లాంటి చర్యలు తీసుకుంటే మంచిగుంటది?
పల్లాకు తెగులు వచ్చినప్పుడు అంటే ఏంటంటే మనకు తెల్లదోమ ద్వారా వ్యాపించడం జరుగుతుంది. మనకు ముఖ్యంగా ఏంటంటే బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు మనకు తెల్లదోమ ఉధృతి అనేది అధికంగా పెరగడం జరుగుతుంది.
హ్మ్.
ముందుగా దీని నివారణకి ఏంటంటే ఒక ఎకరానికి 10 చొప్పున మనకు పసుపు రంగు జిగురు కార్డులు అనేది మనకు దొరుకుతాయి మార్కెట్లో. వాటిని తీసుకొని ఒక ఎకరానికి 10 చొప్పున అమర్చుకోవాలి.
హ్మ్.
దీన్ని బట్టి ఏంటంటే తొలి దశలో మనకు పురుగు యొక్క ఉధృతి ఉందా లేదా అనేది కూడా గుర్తించడంతో పాటు మనకు పురుగులు వాటికి అతుక్కోవడం వల్ల ఉధృతి అనేది తగ్గడం జరుగుతుంది, తెలుస్తుంది.
ఎంతుందో అనేది కూడా తెలుస్తుందంటారా?
ప్లస్ తగ్గడం కూడా వాటికి అతుక్కోవడం వల్ల పురుగు ఉధృతి కూడా తగ్గడానికి వీలుంటుంది.
హ్మ్.
అయితే దీనికి నివారణకు ఏంటంటే మనము తొలి దశలో తక్కువ ఉధృతి ఉన్నప్పుడు ఎస్టామిప్రైడ్ 0.2 గ్రాములు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసి మనం అదుపు చేయవచ్చు. అదేవిధంగా ఒకవేళ ఉధృతి అధికంగా ఉందనుకోండి, 1 మిల్లీలీటర్ డైఫెన్థురాన్ 1 లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసినట్లయితే మనం తెల్లదోమని అదుపు చేస్తూ మనం పల్లాకు తెగులను కూడా నివారించవచ్చు. కాకపోతే ఇంతకుముందు మనం కాయతొలిచి పురుగు కానీ కాండమీగ గురించి మాట్లాడేటప్పుడు మనకు సింథటిక్ పైరిథ్రాయిడ్ స్ప్రే చేయడం గురించి చెప్పడం, లాంబ్డా సైలోత్రిన్, బీటా సైఫ్లోత్రిన్ అని చెప్పడం జరిగింది.
అవును. హ్మ్.
ఒకవేళ తెల్లదోమ ఉధృతిని బట్టి మాత్రమే ఆ మందులను స్ప్రే చేయాలి. లేకపోతే తెల్లదోమ యొక్క ఉధృతి అధికంగా ఉన్నట్లయితే ఆ మందులకు బదులు మనకు క్లోరాంత్రినిల్ 0.3 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేయాలి.
పూత దశలో నాణ్యమైన మంచి దిగుబడి రావాలి అంటే ఎసుంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తే బావుంటది?
ఇప్పుడు పూత దశ విషయానికి వచ్చేటప్పటికి మనం ముఖ్యంగా మనకు సోయ చిక్కుడు ఆశించేటువంటి అన్ని రకాలైనటువంటి తెగుళ్ళు మనకు పూత దశ నుంచి రావడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు ఆంత్రక్నోస్, ఆకుమచ్చ మరియు కాయకుళ్ళు తెగులు కానీ, లేకపోతే మసికుళ్ళు తెగుళ్ళు కానీ, దాంతోపాటు రైజెక్టోని ఏరేబ్లైట్ వంటి తెగుళ్ళు అన్నీ కూడా మనకు పూత దశ నుంచే రావడం అనేది జరుగుతుంది.
జరుగుతుంది.
కావున పూత దశలో తప్పనిసరిగా మనకు ఒక శిలీంద్రనాశిని అనేది పిచికారీ చేసుకోవాలి.
చేయాలి.
ముఖ్యంగా ఏంటంటే మనం 2.5 గ్రాముల టెబుకోనజోల్ ప్లస్ సల్ఫర్ను పూత దశలో ఒకసారి స్ప్రే చేసుకున్నట్లయితే తర్వాత వచ్చేటువంటి పాట్ బ్లైట్ కానీ మసికుళ్ళు తెగుళ్ళు కానీ మనం సమర్థంగా వంతంగా అరికట్టవచ్చు. దీనిని మనం ఇతర కీటకనాశనులతో కూడా కలుపుకొని కూడా పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి తోడు మనకేంటంటే మనకు వచ్చేటువంటి కాయలు కానీ మన గింజ పరమ పెరగాలంటే పూత దశలో తప్పకుండా ఈ శిలీంద్రనాశి కీటకనాశితో పాటు మనకు 999 ఒక 20 గ్రాములు ఒక లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసినట్లయితే మనకు అధిక దిగుబడి నాణ్యమైన గింజ పొందడానికి కూడా వీలుంటుంది.
సార్ మరి ఇందాక అన్నారు కదా, బెరుకులతో పాటు ఈ ఎరువుల యాజమాన్యం కానీ కలుపు కానీ నీటి అవసరం ఉంటది అని. మరి ఈ నీటి అవసరంతో పాటు ఈ ఎరువుల యాజమాన్యం ఈ పంటల ఎట్లా చేస్తే బాగుంటది?
సోయా చిక్కుడు విషయానికి వచ్చేటప్పటికి ముఖ్యంగా సాధారణంగా రైతులు ఏంటంటే మనకు చాలామంది మనకు యూరియా అనేది వేయడం లేదు. బయట అవసరమైనటువంటి నత్రజనిని మనకు రైతులు ఏం చేస్తున్నారు, డిఏపి రూపంలో అడుగుకు వేసి దుక్కిలోనే కొట్టడం జరుగుతుంది. తర్వాత మనకు బాగా పంట పెరుగుతుందని చెప్పి నల్లరేగడి భూములు ఉండడం వలన రైతులు చాలామంది పైపాటుగా వేయవలసినటువంటి నత్రజనిని అందించడం లేదు. సో దీనికి గాను మన రైతులు ఏంటంటే తప్పనిసరిగా మనకు 30 నుంచి 35 రోజులలో ఏదైతే మనకు అవసరం మొక్కకు అవసరమైన 50% అవసరమైతే ఉంటుందో దానికి అంటే సుమారుగా 25 నుంచి 30 కిలోల యూరియాను పైపాటుగా విత్తిన 30 నుంచి 35 రోజుల మధ్యలో వేసుకున్నట్లయితే మనకు అవసరమైనటువంటి నత్రజనిని అందించవచ్చు. దీనితో పాటు ఎప్పుడైనా బెట్ట పరిస్థితులు కానీ, అధిక వర్షాలు గిన పడ్డప్పుడు కానీ, లేకపోతే మన కాయలో గింజ నిండేటప్పుడు కానీ, గింజ అభివృద్ధి చెందే దశలో కానీ, కాయ అభివృద్ధి చెందే దశలో కానీ మనము పైపాటుగా ఇప్పుడు మనకు మల్టీకేల్ అంటే 999 కానీ, లేకపోతే మల్టీకేల్ 13045 లాంటివి ఒక 20 గ్రాములు ఒక లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసినట్లయితే మనకు గింజ పరిమాణం పెరగడం వలన అధిక దిగుబడి పొందడానికి వీలుంటుంది.
పడ్డప్పుడు. మరి ఇలా కలుపు నివారణ ఏ విధంగా చేస్తే బాగుంటది అంటారు?
సోయా చిక్కుడు విషయానికి వచ్చేటప్పటికి మొదటి 45 రోజులు ఎలాంటి కలుపు లేకుండా చూసుకోవాలి. మొదటి 30 రోజుల వరకు మనము ఎడ్లతో మనం అంతర్కృషి చేసుకోవాలి.
అవును.
ఒకవేళ వర్షాలు పడుతున్నప్పుడు అంతర్కృషి చేయడానికి వీలుండనప్పుడు అప్పుడు రైతులు ఏం చేయాలంటే మనం గడ్డి మందుల వైపు వెళ్ళాలి. ఆ గడ్డి మందుల వైపు వెళ్ళేటప్పుడు ముందుగా ఏంటంటే మనకు గడ్డి అనేది ముదరకు ముందు అంటే సుమారుగా 40 రోజుల వరకు మనకి గడ్డి మందులు పిచికారి చేసుకున్నట్లయితే దాని యొక్క ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. పూత వచ్చిన తర్వాత వీలైనంత మటు గడ్డి మందులు పిచికారీ లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే మనకు ఇమజితపైర్ 300 మిల్లీలీటర్లు 200 లీటర్ల నీటి కలుపుకుని ఎకరానికి సరిపోయేటట్టు పిచికారీ చేసుకోవాలి. వీటితో పాటు మనకు బయట మార్కెట్లో ఇమజితపైర్ ప్లస్ ఇమజోమాక్స్ అనే మిశ్రమం కూడా లభిస్తుంది. 40 గ్రాములు ఒక ఎకరానికి సరిపోయేటట్టు 200 లీటర్ల నీళ్లు కలుపుకుని పిచికారీ చేసినట్లయితే వెడల్పాటి గడ్డితో పాటు గడ్డి జాతి కలుపు మొక్కలను కూడా మనం నివారించడానికి వీలుంటుంది.
సరే, ఇందాక అన్నారు కదా, అంటే పూత దశలో కొట్టద్దు గడ్డి మందులని. మరి ఆ పూత దశలో గడ్డి మందు కొడితే ఏమన్నా పంట మీద దిగుబడి పైన ప్రభావం ఉంటదంటారా?
ఎందుకంటే మనకు పూత దశలో మనకు పాలినేషన్ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి వీలైనంత మట్టుకు రైతులు పూత దశ వచ్చిన తర్వాత గడ్డి మందులను పిచికారీ చేయకూడదు. దానివల్ల ఏంటంటే పంట ఆ దశకు వచ్చిందంటే గడ్డి కూడా ముదిరే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత మట్టుకు 40 రోజుల లోపు, అదేవిధంగా గడ్డి కూడా మనకేంటంటే చిన్నగా ఉన్నప్పుడు మాత్రం పిచికారీ చేసినట్లయితే మనకు మంచి ప్రభావం చూపడానికి వీలుంటుంది.
నీటి అవసరం ఎంతవరకు ఉంటదంటారు సోయా చిక్కుళ్ళు?
మనం చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా మనకు జూలైలో బాగా వర్షాలు పడుతున్నప్పుడు నీటి ఇవ్వాల్సిన అవసరం లేదు.
అవును. అవసరం
కాకపోతే మన పూత నుంచి కాయ పట్టే దశలో కానీ, కాయ మనకు గింజ గట్టిపడే దశలో కానీ ఏంటంటే మనకు నీటి ఆవశ్యకత అనేది తప్పనిసరిగా ఉంటుంది.
ఉంటది.
ఆ టైంలో మనకు ఒక్కొక్కసారి డ్రై స్పెల్ రావడం అనేది ఉంటుంది బెట్ట పరిస్థితులు.
అవును.
ఆ టైంలో తప్పనిసరిగా నీటి వసతి ఉన్న రైతులు నీరు స్ప్రింక్లర్ల ద్వారా కానీ కింది ద్వారా కానీ మనం నీరు అనేది అందించాలి.
అందించాలి.
దీనివల్ల ఏంటంటే మన గింజ పరిమాణం పెరగడం పాటు ఆశించేటువంటి అంటే బెట్ట పరిస్థితుల వల్ల ఆశించేటువంటి తెగుళ్ళ నుండి కూడా పంటను కాపాడుకోవడానికి వీలుంటుంది.
వీలుంటుంది. చాలా చక్కగా చెప్పారు. సోయా చిక్కుల్లో ఎట్లాంటి యాజమాన్యాలు పాటిస్తే రైతులు లాభం పొందొచ్చు అనేది. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
మీరు ఇంతవరకు సోయా చిక్కుడులో విత్తనోత్పత్తి ఈ అంశం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం.రాజేందర్ రెడ్డితో వరలక్ష్మి పెట్టిన ముచ్చట వినరు.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. శ్రోతలు, మీరు కిసాన్ వాణి కార్యక్రమం వింటున్నారు. ఈ కార్యక్రమం 7:45 దాకా ఉంటుంది. వారంలో 3 రోజులు సోమవారం, గురువారం, శనివారం కిసాన్ వాణి ఇల్లు వ్యవసాయం కార్యక్రమాల్లో సాయంత్రం 7:15 నుంచి 7:45 దాకా ఈ 3 రోజుల్లో రైతు అంతరంగం శీర్షికన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వివిధ గ్రామాల్లో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. కష్టపడే తత్వం ఉండాలే కానీ రాళ్ల భూమిలో సుగా రత్నాల లాంటి పంటల్ని పండించవచ్చు. ఇప్పుడు పూర్వకాలం తాతలు తండ్రులు చెట్టుగొట్టి సాగు చేసినటువంటి భూమిలో రాళ్ళు ఎట్లనో ఉంటాయి. అటువంటి రాళ్ల భూమిలో ఏమి పంట పండదని చెప్పేసి బాగామంది రైతులు అంటుంటారు. ఆలోచన విధానం ఉండాలి, కష్టపడే తత్వం ఉండాలి, కానీ అటువంటి భూమిలో సుగా మంచి పంటలు సాగు చేయవచ్చు. పైగా సారవంత భూమి లేకున్నా, పూర్తిగా ఎగుడు దిగుడులు ఉన్నా, గుట్టల్లాంటి భూములున్నా కానీ ఆ భూముల్లో కూడా పంటలు పండిస్తారు మస్తు మంది రైతులు. రాళ్ల భూమిలో రత్నాల సాగు ఈ అంశం గురించి Gadiguda మండలం అర్జుని రామగూడకు చెందినటువంటి సిడాం కప్పులతో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. కప్పులు దాదా, నీకు రామ్ రామ్ దాదా.
రామ్ రామ్.
ఎంత భూమి ఉంటుంది నీకు?
నాకు 2 ఎకర్లు ఉన్నది.
ఏం పంటలు వేసినావు మరి ఈ 2 ఎకరాల భూమిలో?
పత్తి వేసిన, కొద్ది మినుములు వేసిన, పెసరు, జొన్న వేసిన.
2 ఎకరాలని ఇన్ని పంటలు వేసినావా?
అవి కొద్ది కొద్దిగా వేసినాయి కదా సార్, తినడానికి అన్నట్టు.
మంచిగా మొలిసిందా పంట మరి?
అవి మొలిసింది.
మొత్తం రాళ్ళ భూమి ఉన్నది, బరకం భూమి ఉన్నది, మరి రాళ్ళు ఏరేయలేవు మరి?
రాళ్ళు ఏరుతారంటే మాకు ఎప్పుడు డబ్బులు లేక ఇక అది అట్లనే చేస్తున్నాం అన్నట్టుగా.
నువ్వే ఏరేయచ్చు కదా రాళ్ళని.
మేమే ఏరచ్చు కానీ ఏరుతలేము అన్నట్టు ఇక.
ఎడ్లు మేపుతున్నావా ఇప్పుడు?
ఇప్పుడు ఎడ్లు మేపుతున్నాయి.
ఎందుకు మరి అరకగట్టలే ఎలా?
కట్టెడు ఉన్నది, అవి మేస్తే ఇక మళ్ళీ కట్టుడు ఇక.
వీటిని కొంచెం మేపాలా?
మేపాల.
మరి పడిది భూమి వాళ్ళది ఎడ్లు మేపే పడితుంది.
ఇది మన కులం వాళ్ళది కానీ ఆ గోండు చేస్తుండే, అయితే అది మాది అని జగడ చేసి ఆపేసి ఉంచిర్రు. అయితే అది ఇప్పుడు అట్లనే గోదలు మేస్తూ ఉన్నాయి అన్నట్టు. వాళ్ళు చేస్తలేరు, వీళ్ళు చేస్తలేరు.
ఇంకేమైనా కౌలు తీసుకుంటావా?
కౌలు తీసుకుంటలేను ఇక, అంతలోనే బతుకుతున్నాం ఇక.
తీసుకోవచ్చు కదా మరి కౌలు కొంచెం అంతా అట్లా.
తీసుకోవచ్చు కానీ మన దగ్గర డబ్బు ఉండదు, అందుకోసం తీసుకోము ఇక. మన బాపు ఎంత చేసిండో అంతలోనే చేసి బతుకుతాం అన్నట్టు.
బఠాయి తీసుకోవాలా? బఠాయి
బట్ అట్లా ఇయ్యరు కదా మా వాళ్ళు, ఇవ్వరు సార్.
ఇవ్వరు అట్లా? అయ్యో, బఠాయి ఇస్తే మంచిగా ఉంటుండే, మంచిగా చేస్తుండే నీకు.
అట్లా చేస్తుండే కానీ వస్తాయి, అట్లా ఇయ్యరు ఇక. మునాఫా కంటే ఇస్తారు.
2 ఎకరాల భూమి కోసం మరి ఎడ్ల జోడి అవసరమా నీకు? ఎడ్లు
అవసరం ఉంటే ఉండబడుతుంది కదా, వేరే వాళ్ళ మళ్ళీ టైంలో దొరకాయి అన్నట్టు. అందుకని వాళ్ళ ఇంటిది వాళ్ళకి ఉండబడుతుంది. అప్పుడు పని మళ్ళీ ఎప్పుడు అంటే అప్పుడు పోతే పని అవుతుంది అన్నట్టు.
అన్నా వేరే వాళ్ళకి ఇస్తావా ఎడ్లు అట్లా?
వేరే వాళ్ళకి రికం ఉంటే ఇక ఇచ్చి ఇస్తాయి ఇక.
ఎంత ఏం తీసుకుంటావు అప్పుడు అలాగ వేరే వాళ్ళకి ఇస్తే?
500 తీసుకుంటాం ఇక. మనిషి ఇది అరక ఉరక మొత్తం పోతే 1000 రూపాయలు తీసుకుంటాం.
అట్లా కొడతావా నెలకు 1-2 కొడతావా అట్లా?
కొడతాం ఒక 2-3 సార్లు ఇట్లా పోతాయి ఇక వేరే వాళ్ళ దగ్గర కూడా.
కొంచెం చినుకులు పడ్డా నడపరాదు అరక.
సినుకులు పడితే నడపరాదు ఇక, బురద అయిపోతుంది.
ఒక లొందలకెళ్ళి ఉన్నట్టున్నది నీ చేను, లొంద ఎత్తులు బొగుడలు బాగున్నది.
అది
మరి అరకెట్లా పట్టేస్తున్నది నీకు?
అట్లనే ఆడక కొడతాయి కదా సార్, ఎట్లయినా కానీ తిప్పలు పడి కొట్టబడుతుంది భూమి అట్లా కరగా ఉన్నది అయితే అట్లనే చేసి ఇక పంట వేసి తీస్తుంటాం ఇక.
పడిపోదా అరక డౌరా?
పడిపోదు కదా, దాన్ని గట్టిగా పట్టుకొని పోయేది కాదు, ఎట్లా పోతుంది అది అట్లా అన్నట్టు.
పత్తి మంచిగా మొలిచిందా?
ఆవు మొలిసింది.
లేటు పెట్టినావు ఏంటిది పత్తి బాగా?
ఆవు కొద్దిగా లేట్లో పెట్టినా ఇక.
ఎందుకు లేటు పెట్టినావు మరి అట్లా?
కొందరు ముందు వేసింది, నేను ఇంకా అది ఇట్నం తెచ్చుడు లేక ఉండే.
వెనక నుంచి పోయి తెచ్చిన అన్నట్టు.
నువ్వే నాగలతో దున్నినవా లేకపోతే ట్రాక్టర్తో దున్నిపించినవా?
లేదు, నాగరితోనే దున్నిన.
ఇదంతా ఎండాకాలం.
ఎండాకాలం.
ఇవే ఎడ్లుగా
ఇవి ఎడ్లు
గుంజుతాయి. అంత గుట్టలు ఎక్కువ ఉన్నది కదా నీ భూమి.
అవి గుంజుతాయి సార్, మెల్లమెల్లగా నడిపిస్తుడు ఇక. సాపు భూమి ఉంటే ఇక దాన్ని దాన్ని నడుపుడు.
మన ఎడ్లకు బాగా తిప్పలవుతుంది పాపం మరి.
తిప్పలు అవుతుంది ఇక, మాకు కూడా తిప్పలే అవుతుంది ఇక నడుపునట్టు కూడా.
ఫస్ట్ సారి ఏమో డవరా కొట్టుడు ఇప్పుడు కదా.
ఫస్ట్ సరే.
ఇంకా మినుము పెసరు వేసినావేమో. అంటే ఇంట్లోనే సార్లు వేసినావా లేకపోతే
లేదు, అటు పక్క ఉన్నది.
పక్కకు మినుము పెసరు వేసినావా? అది మంచిగా మొలిచిందా మరి?
మొలిసింది. మినుము మొలలేదు, అది పెసర అనేది మొలిసింది. అది కూడా అక్కడ మన సాల్ వాళ్ళు తెచ్చి అది విత్తనం కూడా ఇచ్చేసిండ్రు.
అంటే విత్తనాలు ఇంటియేనా మినుము పెసర్లు?
లేదు, వాళ్ళే ఇచ్చిండ్రు సార్.
సార్ వాళ్ళు ఇచ్చిండ్రా?
సార్ వాళ్ళే ఇచ్చిండ్రు.
ఇంకా సార్లలో బొబ్బరి కనబడుతున్నది.
బొబ్బరి కూడా వేసినాం ఇక, అవి తొందర వస్తాయి అన్నట్టు తినడానికి.
తొగరి ఉన్నదేమో ఇంకా.
ఆ తొగరి ఉన్నది కలిపి ఇక ఇది అయిపోతే అది తొగరి మిగిలిపోతుంది అన్న.
ఇప్పుడు నీకు ఇది పట్టా భూమేనా?
ఆ పట్ట భూమి సార్.
ఇప్పుడు చెట్టు కొట్టినా మీ తాత అప్పుడు ఎప్పుడన్నా, మీ తండ్రి తాతలు?
మా తండ్రి కొట్టేసింది ఇక దీన్ని. మా ముత్తాతది అయితే అటు ఉన్నది భూమి సార్, వేరే ఊర్లో. అటు కుండి పీపిరి కుండి అనే ఉన్నది.
అటు ఎంత ఉంటుంది భూమి?
అటు 24 ఎకరా 24 గుంటలు ఉంది. అయితే ఇప్పుడు దానిలో వేరే వాళ్ళు వచ్చి ఇప్పుడు చేసి తింటున్నారు అన్నట్టు. మా బాపు కొద్దిగా ఏం ప్రాబ్లం అయిపోయింది ఏమో, ఆ ఊరు నుంచి మళ్ళీ ఇక్కడ అర్జుని వచ్చేసిండు ఈ రామగూడలో. అయితే మనం మళ్ళా ఇటే పుట్టినాము, ఇక్కడనే పెద్దగాళ్ళు అయిపోయినాము ఇక. అయితే పట్టభూమి మా తాత ముత్తాత వాళ్ళది అక్కడ ఉన్నది. అయితే ఈ బాపు మనకు అంత చెప్పలేదు కదా. వెనక నుంచి పోంగ పోంగ మా చుట్టాలు కూడా ఉన్నారు అక్కడ ఆ ఊళ్ళో, అక్క మామ వాళ్ళు ఉన్నారు, బావ వాళ్ళు అన్నట్టు. అయితే వాళ్ళు పోతే చెప్తారు, మీ భూమి ఇక్కడే ఉన్నది, మీ తాత ముత్తాత వాళ్ళు ఇక్కడే బతికిండ్రు, అయితే మీరు కూడా వచ్చి ఇక్కడే బతకచ్చు అని అంటున్నారు. అయితే పోయినాం, పోతే వాళ్ళు ఇప్పుడు పట్ట చేసి ఉన్నది, మీకు మేము భూమి ఇయ్యాం అని మా మీద ఉల్టా జగడ చేస్తున్నారు సార్. అయితే ఒక 2 సార్లు పోయి జగడ కూడా చేసినాం, ఇడిసేస్తారని భయపడి ఇడిసేస్తారంటే వాళ్ళు భయపడతలేరు, నా మీదనే ఇంకా ఉల్టా కేసు పెడుతుండే. అయితే 2 సార్లు కోర్టుకు కూడా పోయినా నేను. అయితే ఇది నిజం కాదు సార్, నా మీద కేసు పెట్టేసిర్రు, మా ముత్తాత వాళ్ళది భూమి, నా భూమి నాకు కావాలి, చేసి ఇయ్యాలి పట్టా అని నేను అనుకుంటే నాకు జగడ చేస్తారని ఇట్లా కూడా అక్కడ మాట్లాడి వచ్చిన కోర్టులో కూడా. అయితే అప్పటి నుంచి నాకు ఏమి ఇన్ఫర్మేషన్ వాళ్ళు చెప్తలేరు, నేను పోతలేను అన్నట్టు. జ్వరము ఏదో అయిపోతే తక్లీఫ్లో ఇటు వచ్చేసింది అన్నట్టు. వచ్చి కూడా ఇక్కడ నుంచి వచ్చి కూడా ఇక్కడ ఉండి కూడా అక్కడ పోయి చేసి వస్తుండే మా బాబు. చేసి చేస్తూనే మళ్ళా ఇటే చనిపోయాడు.
మళ్ళీ అక్కడ పోయి చేసే వాళ్ళు ఎవరు లేదన్నట్టు అయింది.
మరి మీ భార్య కూడా వ్యవసాయం చేస్తుందా?
వస్తుంది. ఇవాళ రాలేదు, వస్తానంటున్నది, అటే ఉన్నది, ఇంకా రాలేదు. అయితే నేను
చెప్పు, మీరు పత్తి పెట్టేటప్పుడు పంట పెట్టేటప్పుడు ఏం దేవుడికి చేస్తారు మీరు?
భూమమ్మ తల్లికే దేవుడు చేసి మరి మంచిగా మొలలా మేమైతే ఇట్లా వేస్తున్నాం అని ఇట్లా కొబ్బరికాయ కొట్టి కోడిలు కోస్తాం. కోడిలు నారలకాయ కుక్క గుల్వాలు అన్నట్టు పెట్టి దేవరం చేసి మళ్ళా పెట్టేస్తాం అన్నట్టు పత్తి.
మంచిగా మూలాలని ఏం దేవరు అంటారు మీరు దాన్ని?
భూమమ్మ దేవరయ్య అంటాం.
భూమమ్మ దేవరు అంటారు. మీ భాషలో కూడా భూమమ్మ అని అంటారా?
మా భాషలో కూడా భూమమ్మ అని అంటాం.
మరి కైకిలలు దొరుకుతారా మీ దగ్గర పత్తి గలదలకి ఇట్లా?
మన ఊరు వాళ్ళకి పిలుస్తాం ఇక.
ఏం కైకిలు ఉన్నది మరి ఈ ఊర్లో?
ఏమంటే ఆడవాళ్ళకు 200 ఉంటుంది, మగవాళ్ళకేమో 400 ఉంటుంది.
ఇట్లా పత్తి పెట్టినావు కదా, ఇట్లా అడ్డం పొట్టు డవర కొడతావా ఒకటే సాలు కొడతావా?
లేదు, ఒకటేసారి కొడతాయి, ఇది పాపులేషన్ అన్నట్టు.
పాపులేషన్ పెట్టినావా? బోధి తక్కువ ఉన్నది కదా, డైఫిటే ఉన్నది కదా నీకు.
డైఫెట్ ఉన్నది కానీ ఇట్లానే కొట్టాడు ఇక ఒక పక్కకి.
డైఫిట్ అంటే పలుగు ఎంత 1.5 ఫీట్ ఉన్నదో?
1.5 ఫీట్ ఉన్నది పలుగు.
ఎంత ఒక 3-4 సార్లు కొడతావా డవరా?
3-4 సార్లు కొడతాం.
యూరియా డిఏపి ఏమైనా పోసినా లేదా మరి పత్తికి?
ఇంకా పోయలే కానీ పోస్తాం. సంచులు తెచ్చి ఉన్నాయి, ఇది డవర కొట్టేస్తే వేసుడు ఇక.
ఇట్లా చల్లుతావా పోస్తావా?
లేదు పోస్తే ఇక కింద ఇట్లా ఒక కట్టె పట్టుకొని ఇట్లా పెట్టి కొద్ది కొద్దిగా వేసుడు ఇక.
అంటే లొందలు చేసుకుంటే మట్టి కప్పుతావా ఇట్లా పోసేస్తావా?
లొంద చేసేది కదా దీనికి ఇట్లా ఇట్లా సొరగొట్టాలి, ఇట్లా సొరగొట్టాలి.
కట్ట తీసేసి
దీని సైడ్లో ఇట్లా మనకు సూయిసినట్టు ట్రాక్టర్ సూయిసినట్టు మళ్ళీ దాంట్లోనే పోయాలి కొద్దిగా.
పోయాలి. మీదికెళ్ళి మన్ను కప్పేస్తావా?
దీనికి వెళ్ళి మధు కంపేసి
కొందరు ఇట్లా మీదికెళ్ళి పోసేస్తారు కదా,
అట్లా పోతే అది గాలిలో కలిసిపోతుంది, పని చేయాలి.
మంచిగా పని చేయదేమో అట్లా. ఇప్పుడు ఇంత పెద్ద వాగు ఉన్నది, ఈ వాగు దాటి అటు పోవాలంటే ఎంత కష్టం కావాలా మీకు?
వర్షం వస్తే ఇక అటు పక్క దాటమే దాటమే ఇక. అది వర్షం తగ్గిపోతే అది కొద్దిగా దిగినాక మళ్ళా దాటే లెక్కలో ఉంటుంది మనకు. ఎటువంటి జాగల తక్కువ నీళ్ళు ఉంటుందో ఆ జాగతోటి దాటిపోతాం అన్న.
ఫుల్ వారుతుంది వచ్చింది నీళ్ళు, బాగా పెద్దగా ఉన్నది కదా.
అవి బాగా పెద్దగా ఉన్నది అది పూలు ఇక్కడ నుంచి ఆడదాకా ఈడిదాకా మొత్తం ఇది నిండిపోతుంది.
మరి నీ పంటకి ఏం నష్టం కాదా?
పెద్దగా అయితే నష్టం అవుతుంది. ఇది కింద నుంచి ఉన్నది అంత ఒక తైల పడుతుంది. అది అంత ఇడిచేసిన ఇక మళ్ళీ జొన్నలు పోస్తా రబ్బిది అని ఉంచేసిన. ఇట్లనే వర్షం వస్తే నేను లాస్ అయిపోతాను.
ఆ నీళ్ళు వారించుకుంటావా నువ్వు ఎప్పుడన్నా పంట పోయి?
ఆయిల్ ఇంజన్ పెట్టి అట్లా చేస్తాం కానీ ఆయిల్ ఇంజన్ కూడా మనకు లేదని గరీబోళ్ళకు అది రబీ పంటనే వేస్తాం ఇక ఇట్లానే. అది వేసుకుంటే అట్లానే అయిపోతుంది.
మరి నీకు యూరియా వస్తే ఇది మొత్తం గుట్టలు ఎక్కువ ఉన్నది, వాన పడితే కొట్టుకపోదా యూరియా అంతా?
పోదు పోదు, ఇది డవర కొడితే ఇది ఆగిపోతుంది సార్.
కరిగిపోతే అయిపోతుందేమో.
ఈ డవర కొట్టకపోతే వెళ్ళిపోతుంది వర్షం వస్తే.
అలా పెసరి మినుములో కొట్టినావా మరి డౌరా?
ఇంకా కొట్టలే దాంట్లో కూడా.
ఉన్నాయా చిన్న చిన్న డౌరాలు?
ఆ చిన్న డవర ఉన్నది, కొట్టేది అంటున్నాయి. ఇక ఇది గింతే ఉన్నది, దీనికి ఈరోజు కొడితే రేపటి కొడతా అంటున్నాయి ఇక.
పని అయిపోయిందంటే దినమంతా ఎడ్ల మేపుతావు ఇక పని లేనాడు?
దినమంతా మేపాం కానీ ఒక 2-3 గంటలు అవి కడుపు నిండేదాకా మేపుతాం, మళ్ళీ కట్టి పోతాం ఇక ఇంటికి. మళ్ళీ వచ్చి ఇంకా మేపుడు ఇక ఇంటికి కూడా తీసుకోపోతాం అన్నట్టు మేపి.
ఇప్పుడు ఎప్పుడు ప్రాణాలు మంచిగా ఉన్నాయా మరి ఇప్పటికైతే?
మంచిగానే ఉన్నాయి సార్. పడింది, నిన్న కూడా పడింది సార్.
మరి సంతోషంగా ఉన్నావు వ్యవసాయం మీద?
సంతోషంగా ఉన్నాం సార్.
సరే మరి ఫోన్ నంబర్ చెప్పు నీది.
73 82 41 21 94.
73 82 41 21 94. Thank you Dada.
Thank you.
రైతు అంతరంగం శీర్షికన రాళ్ల భూమిలో రత్నాల సాగు, Gadiguda మండలం అర్జుని రామగూడకు చెందిన సిడాం కప్లుతో యు దినేష్ పెట్టిన ముచ్చటది. ఇప్పటి కిసాన్ వాణిలోని రెండు ముచ్చట్లను రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ Akashvani Adilabad 100.2 FM. అయితే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మా కార్యక్రమాలను మీరు వినడమే కాకుండా లైక్ చేయొచ్చు, షేర్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, కామెంట్ కూడా చేయవచ్చు. రేపు సాయంత్రం 7:15 ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో వరి నారుమడి యాజమాన్యం, నాటు వేసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణులు డాక్టర్ I తిరుపతితో ముచ్చటుంటుంది. ఆ తర్వాత సోయా పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు జైనథ్ మండల వ్యవసాయాధికారి వివేక్తో ముచ్చటుంటుంది. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.